Hi, welcome to Kiran T V. నేను స్వప్న. నిన్న బిగ్ బాస్ ఎపిసోడ్ చూస్తే మటుకు నాకు కెప్టెన్సీ టాస్క్లో చాలా అన్ఫేర్ అనిపించింది. దీని గురించి మనం మాట్లాడదాం ఈ ఎపిసోడ్లో. పవన్ గారు చెప్పండి సార్.
నమస్తే అండి. బిగ్ బాస్ సీజన్ నైన్లో అసలు కెప్టెన్సీ టాస్క్ అనేది కరెక్ట్గా జరగట్లేదు.
అది లాస్ట్ కెప్టెన్సీ టాస్క్ అంతే.
లాస్ట్ టైం కూడా అంతే, మనీష్ చేసిన పనికి అసలు వాళ్ళని ఎందుకు పెడతారో అర్థమే కాదు.
అదే.
వాళ్ళని సంచాలక్ కింద పెట్టి మనీషు ఫెయిల్ అయ్యాడు, రీతు చౌదరి కూడా పూర్తి స్థాయిలో ఫెయిల్ అయింది.
అవును.
అసలు మీరు సోషల్ మీడియాలోకి వెళ్ళి ఎవరినన్నా చూస్తే మొత్తం అంతా నిన్న మొన్నటి దాకా పర్వాలేదు, రీతు చౌదరి ఓకే స్టాండ్ తీసుకుంటుందేమో పర్వాలా ఓకే అన్న దగ్గర నుండి కంప్లీట్గా గ్రాఫ్ ఇలా స్టార్ట్ అయిపోయింది ఆ అమ్మాయిది.
అవును. అదే.
మొన్ననే నిన్ననే అసలు ఆ ప్రోమో రిలీజ్ చేయడమే దరిద్రం.
అవును.
ఎంత టాస్క్లైనా కూడా వెళ్ళిపోయి ఆ డెమాన్ పవన్ దగ్గరికి వెళ్ళిపోయి కొంతమంది రివ్యూవర్స్ అయితే నువ్వు ఇలాంటి వేషాలు వేయాలనుకుంటే నువ్వు ఇంట్లో వేసుకోవచ్చు కదా, బిగ్ బాస్ అనేది బిగ్గెస్ట్ ప్లాట్ఫాము, నీకు బోల్డ్ మంది చూస్తూ ఉంటారు అక్కడ.
అవును. అదే. అది కాక లాస్ట్ టైం ఇమాన్యువల్కి క్లాస్ కూడా పీకింది. మనం మన్ని చాలా మంది చూస్తూ ఉంటారు, జనాలు చూస్తూ ఉంటారు, మనకు ఎథిక్స్ ఉండాలి, మనం అట్లా బిహేవ్ చేయాలి అని చెప్పి ఇప్పుడు
ఎథిక్స్ ఉండాలి, అసలు ఎథిక్సే లేవు. ఎథిక్స్ గురించి మాట్లాడింది, అసలు ఎథిక్సే లేకుండా పూర్తి స్థాయిలో రెండు తప్పులు చేసింది. ఒకటి ఏంటంటే టాస్క్ స్టార్ట్ అవ్వకముందు ముసు ముసు నవ్వులు ఇలా ఇలా నవ్వుకుంటూ ఓకే, అసలు ఎంత చిరాగ్గా ఉంటుందంటే అసలు నిజంగా మనకే ఇలా అనిపిస్తుందంటే నిజంగా అసలు కొంతమంది బిగ్ బాస్ చూడటానికి కొంతమందిని నేను కూడా సపోర్ట్ చేస్తా చూసేవాళ్ళని. ఎందుకు మనకి బయట కూడా కొన్ని సిచ్యువేషన్స్ అలాగే ఉంటాయి, ఆఫీసుల్లో కావచ్చు, లేకపోతే ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు కావచ్చు, లేకపోతే ఇంకో చోట కావచ్చు, అలాంటి క్యారెక్టర్స్ ఉన్నప్పుడు మనం ఎలా వాళ్ళ నుండి నెగ్గుకొస్తాము, నెగ్గుకు రాగలమనే కొన్ని కొన్ని పాయింట్స్ వస్తాయేమో అని కొంచెం డౌట్ ఉండేది.
అవును. అదే. అదే.
ఈసారి అసలు ఫస్ట్ నుండి కూడా ఆ కామనర్స్ని ఒక చెత్త స్క్రాపు వాళ్ళని తీసుకొచ్చి ఇందులో పెట్టడం, కనీసం కొంతైనా వాళ్ళు నేర్చుకుంటారు, లేకపోతే కొద్దిగా డెవలప్ అవుతారు. ఇప్పుడు భరణి గారు ఉన్నారు, హుందాగా ఉంటాడు, ఇమాన్యుల్ ఉన్నాడు, అతను కూడా చాలా లోయెస్ట్ గ్రౌండ్స్ నుండి వచ్చిన పర్సన్, అతను ఎంత చక్కగా ఆడుతున్నాడు అసలు, అతను ఎంత డీసెంట్గా తను బిహేవ్ చేస్తున్నాడు.
అదేగా. అవునవును. అదే. లాస్ట్ టైమేమో ఇమాన్యువల్‌కి అన్యాయం జరిగింది.
ఇమాన్యుయల్కి, ఈసారి భరణి గారికి
ఈసారేమో భరణి గారికి. ఇది అసలు అందరికీ తెలిసిపోతుంది కదా సార్, అంత క్లియర్‌గా.
క్లారిటీగా ఇందాక మీరు అన్నారు కదా, కరెక్ట్ పాయింట్ ఏంటంటే నువ్వు ఎథిక్స్ గురించి మాట్లాడినప్పుడు నువ్వెందుకు చేయట్లేదు ఎట్లా, నువ్వు ఏదో
హ్మ్. హ్మ్. అదేగా. తన ఓన్ సెట్ ఆఫ్ రూల్స్ పెట్టేసి గేమ్‌కి మళ్ళీ అది అది సరిగ్గా ఫాలో అవ్వకుండా అక్కడ యాక్చువల్‌గా వచ్చేసి మనీష్‌కి కూడా అర్థం కాలేదు.
కాసేపేమో మనీష్కి అర్థం కాల.
అర్థం కాలే ఎందుకు అసలు భరణి గారు బయట అవుట్ అయ్యారు అన్నది అర్థం కాలేదు.
వాళ్ళకు ఒకటేనండి, వాళ్ళకు ఒకటే, వాళ్ళకి టాస్కులు రావు, శ్రీజకి ప్రియాకి వాళ్ళు ఆడలేరు, వాళ్ళకి ఒక్క తోపు దోస్తే వెళ్ళి దూరంగా ఎక్కడో వెళ్ళి పడతారు.
కానీ ఆ టైంలో మటుకు బాగా క్లాప్స్ కొట్టేసి ఎంకరేజ్ చేశాడు. అవును. మీరు ఆ శాడిజం చూసారా సార్?
ఆ వాళ్ళు ఎలిమినేట్ అవ్వంగానే ఏంటో మళ్ళీ టాస్క్ అప్పుడు కూడా ఏంటో కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్, కామనర్స్ వర్సెస్ ఏంటో అరవడం, ఏంటో పిచ్చి పిచ్చిగా అరవడం, లేకపోతే ఈఎంఐ ఏమో ఆవిడ కాసేపు ఏమో ఇదంటది.
భరణి గారు ఎలిమినేట్ అవ్వంగానే అసలు ఆ శాడిజం ఏంటి వీళ్ళల్లో? ఆ! అని ఓ హైలైట్ చేస్తున్నారు. హ్మ్.
కామనర్స్ వాళ్ళు సెలబ్రిటీస్ వాళ్ళు చేసుకునేటప్పుడు ఒకళ్ళకి రంగు ఒకళ్ళకి పూసేటప్పుడు మనీష్ కానీ డెమాన్ పవన్ కానీ వాళ్ళు ఆపోజిట్ భరణి గారు ఇమాన్యుయల్ మీదకి వెళ్ళారు.
అదే. హ్మ్. అవును. అవును.
వాళ్ళల్లో వాళ్ళు వెళ్ళాల, అది వాళ్ళు డిఫరెన్స్ చూపిస్తున్నారు.
హ్మ్. అదే. హ్మ్.
ఇది చాలా క్లియర్గా అర్థమైపోతుంది. రీతు చౌదరి కంప్లీట్లీ ఎక్స్పోజ్ అయిపోయింది పూర్తి స్థాయిలో.
అవును.
అమ్మాయి డెమోన్ పవన్కి అంతకు ముందే వీళ్ళతోటి చెప్పింది.
హ్మ్.
తనుజ అడిగితే ఎస్ నేను
హ్మ్. హ్మ్.
చేస్తానేమో అని చెప్పటం, అంటే అంత ఫేవరెటిజం పూర్తిగా బయటపడిపోయింది.
ఆ ఫేవరిజం చూపించకూడదు గదా! హ్మ్.
తర్వాత ఏంటో ముసలి కన్నీరు కార్చుతూ లేకపోతే అది ఇది అని అంటాం, అది ఎక్స్పోజ్ అవుతుంది అనే బుర్రలేదా, లేకపోతే వీళ్ళ జనరేషన్ ఏంది,
అదే. అసలు జనాలు చూస్తున్నారు అన్న పాయింట్ ఫస్ట్ ఉండాలి.
కామన్ సెన్స్
లైవ్ చూస్తారు జనాలు. కేవలం ఆ వన్ అవరే చూడరు కదా సార్. చాలా మంది లైవ్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారు.
అక్కడైనా అర్థమైపోతే తన క్యారెక్టర్ అని ఎందుకు అనుకోలేదు అసలు?
ఇది రేపు సాటర్డే, రేపేనండి నాగార్జున గారు ఈ పాయింట్స్ అన్నీ అడుగుతారు, నో డౌట్.
అది చాలా తప్పు. హ్మ్. అవును.
అడగకపోతే మాత్రం అసలు వాళ్ళ టీము కరెక్ట్గా ఫీడ్బ్యాక్ ఇవ్వట్లేదు అని లెక్క, ఇది నెంబర్ వన్.
హ్మ్. అంతే కదా! హ్మ్.
రెండోది, ఈ అమ్మాయి ఎంత వరస్ట్గా బిహేవ్ చేస్తుందో రీతు చౌదరి అండ్ ప్రియా, అలాగే శ్రీజ, దమ్ము శ్రీజ, వీళ్ళకి ఆట చేత కావట్లేదు, ఊరికే అరవడం ఏదో పెద్ద ఇదే అనుకుంటున్నారు. ఆ అరుపుల వల్ల ఏముండదు, బయటికి వెళ్ళిపోతారు ఫస్ట్.
అదే జనాల నుండి కామెంట్స్‌లో కూడా నేను చాలా చూసాను సార్. యాక్చువల్‌గా వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్ ఎట్లా ఉంది అంటే, రీతుని ఏదో ఒక పనిష్మెంట్ అయితే జైలుకి పంపించాలి. అంటే మరి తను చేసింది చాలా అన్‌ఫెయిర్ కదా అది. నాగార్జున గారు కంపల్సరీ మాట్లాడి కనీసం జైలుకైనా పంపిస్తే బాగుండు అన్న టాక్ అయితే ఉంది. మరి జనాల కోరిక నెరవేరుద్దో లేదో చూద్దాము. హ్మ్.
రెండోదండి, తను థమ్స్అప్ ఇచ్చినప్పుడు ఈ అమ్మాయి వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారో ఆ గుండు అంకుల్ కూడా, అంటే మళ్ళీ గుండు అంకుల్ అంటే మళ్ళీ
సంజన. అదే. పాపం సంజన చక్కగా మంచిగా అందరితో కలిసిపోయి ఓకే.
అదే హరీష్కి
అంటే కనీసం కంటెంట్ ఇస్తుంది మంచిగా.
హరీష్కి ఇచ్చినప్పుడు మిగతా వాళ్ళు ఏదో తప్పో ఒప్పో పిచ్చొచ్చో మీరు హౌస్ హార్మోనీకి బాగుందండి తీసుకుంటున్నాము అని చెప్పి వాళ్ళు ఇచ్చినప్పుడు ఈ తను thank you very much return gift house harmony నా వల్ల కాదు మీ వల్ల చెడు.
అవును. హ్మ్. హ్మ్.
హౌస్ హార్మోనీ నాకు ఇక్కడ ఒక క్వశ్చన్ డౌట్ వచ్చిందండి. హౌస్ హార్మోనీ సంజనా వల్ల చెడిపోయి ఉంటే బిగ్ బాస్ చెప్పేవాడు గేమ్ మధ్యలో, లేదా నాగార్జున గారు ఎండ్ ఆఫ్ the వీక్లో ఖచ్చితంగా నీ వల్ల హార్మోనీ పోయిందని చెప్పేవాడు.
అదే. హ్మ్.
హరీష్కి కదా క్లాస్ పీకింది, ఏం తెలుసుకున్నావు మరి హరీష్ నువ్వు?
అదే.
మళ్ళీ నువ్వు అంటే నీకు ఫీల్ అవుతావేమో, మీరు ఏం తెలుసుకున్నారు మరి?
హ్మ్. అదే.
సంజనాని మీరు అట్లా పోర్ట్రే మీరు పోర్ట్రే చేసినందువల్ల ఏమీ అవ్వదు హౌస్ కంటెస్టెంట్స్కి.
హ్మ్.
ముందు మీకు మీరు కరెక్ట్ అవుతే తప్ప అవ్వదు.
అదే.
ఇప్పుడు ఈ వీడియో మీకు చేరే అవకాశం లేదు.
హ్మ్.
మీకు ఎలా తెలియాలి? మీకు అసలు బయట పిఆర్ కంటెంట్
అసల నాగార్జున గారు చెప్పినప్పుడే ఆయన ఏజ్‌కి ఖచ్చితంగా ఈయనకి ఓన్ అనాలిసిస్ చేసుకున్న అర్థమైపోద్ది.
ఆయన ఖచ్చితంగా అడగాలి. ఆయనకి రాలా ఇంకా, అసలు రిటర్న్ ఇచ్చేసి మీ వల్ల హౌస్ హార్మోని పోయిందని అంటే అది నాగార్జున గారు బిగ్ బాస్ చెప్పేవాళ్ళు కదా, చెప్పలేదు.
అదే. అదే. అవును. చెప్పేవాళ్ళు కదా!
అరే నువ్వు కరెక్ట్ అవరా నాయన, నీకెందుకురా ఇవన్నీ గోల అంటుంటే అసలు ఆ పాయింటే అతనికి ఎక్కట్లా.
ఇంకా చెప్పాలంటే కొంచెం సంజన కంటెంట్ ఇస్తుంది. మంచిగా అందరితో కలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ
కొంచెం ఏదో చేయటానికి ట్రై చేస్తుంది అట్‌లీస్ట్. తినేం చేస్తున్నాడు? ఎంతసేపు నేను అన్నం తిన్ను, నేను బయటకెళ్ళిపోతాను, నన్ను పంపించేయండి. ఈ ఇదంతా హార్మోనీనా అసల?
ఇదే చేశాడు లాస్ట్ వీక్ అంట. ఇది హార్మోని కాదు, ఇది మంచి పాయింట్, ఇది కరెక్ట్గా చెప్పారు.
అదే ఇది అదే. అవును. ఆ!
నెక్స్ట్ అండి, ఈ అమ్మాయి పులిహోర బ్యాచ్ ఉంది కదా అని చెప్పి, పులిహోర తిన్నాను కదా అని చెప్పి ఆ డెమోన్ పవన్కి ఇది చేసేయడం, లేకపోతే విష్ణుప్రియ అనుకుంటుందా అమ్మాయి, అలా పృథ్వీ అంక వెనకాల సొల్లు గార్చుకుంటూ తిరగడమే ఇదే అనుకుంటుందా?
ఆ! ఈ పులిహోర బ్యాచ్. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ అలా చేస్తే కనుక ఆడియన్స్ డెఫినెట్గా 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 చూడరు.
అదే.
ఒకవేళ రీతు చౌదరి ఫ్యాన్సో లేకపోతే అలా పీఆర్లో ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది మీరు గమనించండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్.
లేదా ఏదైనా ఛాన్స్ ఉంటే అమ్మాయికి ఈ విషయం చేరేలాగా ప్రయత్నించండి.
హ్మ్. హ్మ్.
ఇక రెండో విషయం,
ఇవాళే వోటింగ్స్ లాస్ట్ కదా సార్. మీరేమనుకుంటున్నారు?
నాకు తెలిసి డెఫినెట్గా రీతు చౌదరి గ్రాఫ్ అయితే పడిపోయిందండి, నో డౌట్.
పడిపోయింది. అవును.
హరీష్ గారి గ్రాఫ్ కూడా ఏమాత్రం పైకి వెళ్ళదు.
అవును.
ఎందుకంటే నిన్న చేసిన పని చాలా, అసలు ఆయనకి బ్రెయిన్ ఉంటే ఇప్పుడు ఓటింగ్ స్టార్ట్ అవుతుంది లేకపోతే ఓటింగ్ ఎండ్ అవుతుంది, నేను కొంచెం ఇదవ్వాలి అని అనుకుంటే ఆయన కొంచెం తెలివిగా ప్రవర్తించేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇది completely out of the box, ఇప్పుడు క్వశ్చనే లేదు, కేల్కతం.
హ్మ్. ఓకే. నెక్స్ట్ ప్రియా, మనీష్, శ్రీజ.
రెండోది ప్రియా అండ్ శ్రీజ దమ్ము మనీష్ వీళ్ళది కూడా అసలు ఏం లేదు గ్రాఫ్, అసలు వరస్ట్ బిహేవియరు, వరస్ట్ గేమర్స్.
లేదస్సల. అసలు వాళ్ళ సాడిజం చూస్తేనే నచ్చట్లేదు జనాలకి. హ్మ్.
అయితే ఇక్కడ తనూజ నిన్న హర్ట్ అయిపోయింది, హర్ట్ అవ్వకుండా ఉండాల్సింది ఒక విషయంలో.
ఓకే. ఏంటి సార్?
అమ్మాయి ఏంటంటే తను రీతు చౌదరి పవన్ నిన్ను డెమన్ పవన్ని అడుగుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నా ఒకవేళ మీరు కెప్టెన్ అయ్యి ఎవరినన్నా సేవ్ చేయాలి డైరెక్ట్గా, ఒకవేళ కెప్టెన్ ఉంటే అది పవర్ వస్తుంది అనమాట, ఒకళ్ళని సేవ్ చేయొచ్చు.
హ్మ్. ఆ! హ్మ్. అవును.
ఎవరిని సేవ్ చేస్తారంటే రీతు రీతు అని చెప్పి వాళ్ళు చాలా క్యూట్గా, ఇతను అసలే వంకరలు తిరిగిపోతుంది ఇద్దరు, ఇలా ఇలాగా చాలా క్యూట్గా బిహేవ్ చేసుకుంటూ నువ్వే అనుకుంటూ చేయటం వల్ల అదేమవుతుందంటే ఆ అమ్మాయి తనుజ చూసి నాకు ఎందుకు చేయరంటావు ఇమ్మాన్యుయల్, నన్ను ఎందుకు చేయరంటావు అని ఈ అమ్మాయి ఇంకా క్యూట్గా అడుగుతుంటే ఇమ్మాన్యుయల్ ఏదో సామెతలాగా నిజంగా ఎవరో చెప్పారు ఇందాక, ఉరుమురుమి మంగళం మీద పడిందంట.
హ్మ్. <chuckles> ఇప్పుడు బాగా. హ్మ్. <laughs> <chuckles> హ్మ్. <laughs>
వీళ్ళు వీళ్ళు ఏదో అనుకుంటుంటే వచ్చి ఇమ్మాన్యుయల్ అడిగితే ఇమ్మాన్యుయల్ కూడా ఏదో చెప్పబోతున్నాడు. అయితే ఇందాకే ప్రోమో చూశానండి, నిన్నటి ఎపిసోడ్ గురించి అందరూ చెప్పేశారు, అందరూ ఏ అలా చేశారు ఇలా చేశారు రీతు చౌదరి అది ఇదని.
ఆహా! అవును. ఆ!
మనం క్లియర్ కట్గా ఎందుకు అలా చేసింది, ఎందుకు తప్పు చేసింది.
హ్మ్.
భరణి గారి విషయంలో మాత్రం ఆయన ఫైటింగ్ స్పిరిట్ కొంచెం డౌన్ అయింది. ఎందుకనంటే ఆయన మిగతా కంటెస్టెంట్లు ఎవరైతే వాళ్ళు ఉన్నారో హౌస్ ఓనర్స్ వాళ్ళతోటి కొంచెం జెల్ అనేది తక్కువ చేస్తాడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళతోటి నాకెందుకు అనుకున్నాడో
ఓకే. ఓకే. ఈ వీక్ హ్మ్. హ్మ్.
మనకు గాలికి పోయే గంప ఎందుకు మనకు అనుకున్నాడో.
అదే. అంటే వాళ్ళ మాట తీరు కూడా అలాగే ఉందిలే సార్. ఎందుకొచ్చింది? ఏం మాట్లాడితే ఏమంటారో అన్న ఫీలింగ్ వచ్చుంటది.
అదొకటి ముఖ్యమైనది. ఇందాక ప్రోమో చూశాను, Suman Shetty is back, originality కనపడుతుంది అనిపించింది.
ఓకే.
ఒక్క తన్ను తన్నాడు ఆ బాక్స్ ఏదో ఒక టాస్క్ లోపల ఏ అని ఇలా ఇలా అంటున్నాడు.
<laughs> హ్మ్.
ఒకవేళ కనుక అదే కనుక నిజమైతే సుమన్ శెట్టి is back, అతను మంచిగా రావాలి అని చెప్పి.
హ్మ్. అవును.
ఎందుకనంటే అతనికి సింపతి అనుకున్నాం, ఒరిజినల్ గేమ్ ఉంటే బాగుంటుంది అని నా ఉద్దేశం.
ఆ! ఇప్పటిదాకా ఓన్లీ సింపతి అనుకున్నారు. ఇప్పుడు కొంచెం బావుంటుంది.
సో ఇదండి ఓవరాల్గా.
అదే. హ్మ్. అలానే ఫ్లోరా గురించి సార్ ఒక పాయింట్. సో, ఇప్పటిదాకా ఏందంటే కొంచెం నెగటివిటీ ఉంది కదా! Last week. So, Nagarjuna గారు కూడా కరెక్షన్ చేస్తారు. సో, ఇప్పుడేందంటే సంజన తను బానే ఉంటున్నారు. సో, తన మీద ఉన్న నెగటివిటీ కూడా పోయింది. కాతే కంటెంట్ మిస్ అవుతది అనిపిస్తుంది. ఎందుకంటే తనకొకటి లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ప్లస్ ఏందంటే అంత కంటెంట్ ఇవ్వలేదేమో అనిపిస్తుందన్నమాట.
కంటెంట్ మిస్ అవుతుంది.
కాకపోతే వీళ్ళ మీద నెగటివిటీలో హ్మ్.
తను అప్పు కాదు డౌను కాదండి, ప్రజల దృష్టిలో ఏంటంటే ఉన్నావా అంటే ఉన్నది అన్నట్టుగా ఉంది, ఒక బొమ్మలాగా ఉంది.
అంతే. అంతే. అవును. హ్మ్.
సంజన ఇస్తుంది కంటెంట్ డే వన్ నుండి.
హ్మ్. బాగా.
ఇప్పుడు సుమన్ శెట్టికి ఆల్రెడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అతను చాలా సేఫ్ జోన్లో ఉన్నారు.
ఫ్లోరాకి కూడా కంటెంట్ ఇచ్చింది సంజన గారే సార్ చెప్పాలంటే.
ఫ్లోరా కంటెంట్ ఇచ్చా ఆ విషయంలో కొంచెం కొంచెం ఎలివేట్ చేయడానికి సంజనకి thanks చెప్పాలి యాక్చువల్గా ఈ విషయంలో.
అవును. లాస్ట్ వీక్. కొంచెం ఎలివేట్ అయ్యింది అట్‌లీస్ట్ తన వల్ల. అవును. <chuckles>
నెగిటివో పాజిటివో ఏదో ఉందంటే ఉంది.
అంతే.
సుమన్ శెట్టి గారికి లాస్ట్ వీక్ లేదు, ఈ వీక్ వచ్చింది.
కంటెంట్ ఉంది. అవును.
మేబీ నాగార్జున గారు కనుక డెఫినెట్గా ఈ పాయింట్స్ అడిగితే మాత్రం కొంత అక్కడ సెట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళకి ఎందుకంటే రివ్యూవర్స్కి ఎందుకో చెప్పే వాళ్ళందరికీ బీపీలు వచ్చేసి పగల కొట్టేసుకుని అసలు పబ్లిక్ అందరి తరఫు నుండి వీళ్ళే అసలు బిగ్ బాస్ హౌస్ వెళ్ళి
హ్మ్. మేం చెప్పటమే కాదండి. మీకు కూడా నిన్నటి అంటే ఈ కెప్టెన్సీ టాస్క్ అవ్వనియ్యండి, లేకపోతే వీళ్ళ గేమ్ ప్లే అవ్వనియ్యండి, అట్లనే కామనర్స్ చేసే మాటలు గాని, వాళ్ళ బిహేవియర్ గాని, వీటి గురించి మీరు కూడా చూసే ఉంటారు కదా! మీ అనాలిసిస్ కూడా మాకు కామెంట్స్‌లో తెలియజేయండి. దాని మీద కూడా మేము తప్పకుండా డిస్కస్ చేస్తాం.
మీరు ఒకవేళ అలా కామెంట్స్ చేస్తే డెఫినెట్గా మీ పేరుతో సహా సో అండ్ సో శ్రీనివాస్ గారు, శ్రీ సో అండ్ సో లలిత గారు, సో అండ్ సో మోహన్ గారు ఇలా ఇలా చెప్పి పెట్టారు కామెంట్ అని చెప్పి మీ పేరుతో సహా కామెంట్ చెప్పి దానికి సంబంధించిన ఇన్ డెప్త్ అనాలిసిస్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాము.
హ్మ్. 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 చెప్తాము. Yes.
Thank you very much.
Thank you.